ఎయిర్పోర్ట్లు కడతాము, అదేవిధంగా ఓడరేవులు కడతామని చెప్పి సిగ్గు లేకుండా వీళ్ళ నోటిఫికేషన్లు ఇస్తున్నారు. ఎవరైనా ఈ రాష్ట్ర ప్రజలు ఇంత అమాయకులని చెప్పి భావిస్తున్నారా అని చెప్పి ఈ సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను. అమరావతిలో ఓడరేవులు కడతారంటే ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరైనా నమ్ముతారా? మరి ఇలాంటి కుంటి సాకులు చూపించి ఈ రోజు మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ బంధువులకు, మీ బినామీలకు, మీకు దోపిడీ చేసి పెట్టే వాటా కంపెనీలకు అప్పచెప్పడానికి చేస్తున్న కుట్ర తప్ప ఈ రాష్ట్రానికి రాజధాని నిర్మించాలని, ఈ రాష్ట్ర ప్రజలను భాగస్వాములను చేయాలని చిత్తశుద్ధి చంద్రబాబు నాయుడు గారికి లేదనేది ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాను. రాజధాని నిర్మాణం అంటే ఏం చేయాలి? ప్రభుత్వ ఆఫీసులు, పరిపాలనకు కావలసిన భవనాలు, పరిపాలనకు కావాల్సిన వ్యవస్థలతో పాటు అభివృద్ధికి సంబంధించి ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, కంపెనీలు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, ఇవన్నీ తీసుకురావాలి. కాబట్టి ఈ రోజు నాకు వేల ఎకరాల భూములు కావాలి, ఇప్పుడు సేకరించిన భూసేకరణ సరిపోదని చెప్తున్నారు. మరి ఇందులో ఈ రాజధాని నిర్మాణంలో ఈ రాష్ట్రంలో 50% పైగా ఉన్న బీసీల యొక్క వాటా ఏంటి, బీసీల యొక్క హక్కులేంటి అని చెప్పి ఈ రోజు చర్చించడానికే ఈ చర్చా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు రాజధాని నిర్మాణానికి సంబంధించి గతంలో మీరు ఏదైతే హైదరాబాద్ విషయంలో మోసం చేశారో అదే విధంగా అమరావతి విషయంలో మోసం చేస్తామంటే చూస్తూ చేతులు కట్టుకొని ఊరుకోవడానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు బీసీలకు సంబంధించి నిర్మాణాల కోసం కావచ్చు, భవన నిర్మాణాల కోసం కావచ్చు, అదేవిధంగా ఏదైతే కమ్యూనిటీ భవన నిర్మాణాల కోసం కావచ్చు, భవిష్యత్తు అవసరాల కోసం కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని బీసీ కులాలకు కలిపి 1000 ఎకరాలు ఇవ్వాలనే డిమాండ్ పైన ఈ రోజు చర్చించడం చేయడం జరిగింది, చర్చ చేయడం జరిగింది. చాలా మంది పెద్దలు చెప్తున్న విషయం ఏంటంటే, బీసీలకు మనం చేస్తున్న డిమాండ్ ఏదైతే ఉందో 1000 ఎకరాలు సరిపోదు, ఇంకా కావాలంటున్నారు. ఎందుకంటే ఈ 1000 ఎకరాలు కేవలము ఒక్కొక్క కులానికి ఆ కులానికి సంబంధించిన భవనాలు నిర్మించడము, లేదంటే ఫంక్షన్ హాల్ నిర్మించడము, లేదా కోచింగ్ సెంటర్లు నిర్మించడమో కాదు. భవిష్యత్తులో బీసీ కులాలకు సంబంధించిన ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, వ్యాపారస్తులకి కావలసిన భూమి ఖచ్చితంగా.